INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. ప్ర‌జా విన‌తుల ప‌రిష్కార వేదికలో వ‌చ్చే ప్ర‌తి వినతికి ప‌రిష్కారం చూపించాల్సిందేనని విజయనగరం జిల్లా క‌లెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిబ్బందిని ఆదేశించారు. ప్ర‌తి వినతిని ఏ విధంగా ప‌రిష్కరించారనే అంశంపై 3 దశల్లో తనిఖీ ఉంటుందని, ఆయా తనిఖీ సందర్భంగా వినతిని అర్జీదారు సంతృప్తి చెందే రీతిలో ప‌రిష్కరించలేదని నిర్ధారణ జరిగితే ఆ వినతిని మ‌ళ్లీ తెరచి సంతృప్తికర ప‌రిష్కారం చూపించాల్సి ఉంటుందన్నారు. నేడు జిల్లా కలెక్టరేట్లో ప్ర‌జా సమస్యల ప‌రిష్కార వేదికలో కలెక్టర్తో పాటు joint collector S Sethumadhavan, DRO Srinivasamurthy, RDO కీర్తితో కలిసి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా పలు సమస్యల పరిష్కారంపై 183 వినతులు అందాయి. రెవెన్యూ శాఖకు సంబంధించిన అంశాలపై 109, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన అంశాలపై 40, డిఆర్డీఏకు సంబంధించి 11, మున్సిపల్ శాఖకు సంబంధించి 7, జిల్లా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి 6, గ్రామ వార్డు సచివాలయాల శాఖకు సంబంధించి 4, పాఠశాల విద్య, గృహ నిర్మాణ శాఖలకు సంబంధించి 2 వినతులు చొప్పున అందాయి.
రిపోర్ట్ పెట్టాం. దీని మీద మనం ఆల్రెడీ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి మొన్న లెటర్ పెట్టాము సార్. ఆల్రెడీ వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు సార్.
ఏమని?
సబ్ రిజిస్టర్ గారు ఏంటంటే అప్పుడు ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా అమ్మినోళ్ళు కొన్నోళ్ళు వేరు చేసుకొని మేము రిజిస్ట్రేషన్ చేసామనేసి వాళ్ళు ఒక లెటర్ ఇచ్చారు సార్.
ఏమిచ్చారు మళ్ళీ చెప్పండి.
ఏమని ఇచ్చారంటే అప్పుడు ఆ ప్రాప్తికి వాళ్ళు కొన్నోళ్ళు అమ్మినోళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు అమ్మిన వాళ్ళు మేము రిజిస్ట్రేషన్ చేసామని ఎటువంటి డాక్యుమెంట్ అయితే లేదు మా ఫైల్లో అనేసి ఒక ఎండార్స్మెంట్ ఆన్సర్ ఇచ్చారు. అయితే అది అవ్వదు. అప్పట్లో అయితే పాత అడంగలు కానీ డిప్యూటీ తహసీల్దార్ గారు అటెస్ట్ చేసిన అడంగల కాపీతో కానీ అప్పుడు రిజిస్ట్రేషన్ జరగాలి. అది లేకుండా రిజిస్ట్రేషన్ అయితే చేయలేం కదా, తప్పు రిజిస్ట్రేషన్ జరిగిందని నేను చెప్పాను. అయితే దాని మీద వాళ్ళు రిపోర్ట్ పంపించారు సార్ ఎంఈ గారు.
ఆర్డీఓ గారు ఒకసారి, ఆర్డీఓ గారు ఒకసారి స్టడీ చేయండి. నేను స్టాట్స్ కూడా మెయింటైన్ చేయమన్నారా? సరే, మీరు స్టడీ చేయండి, నేను మళ్ళీ మాట్లాడతాను. కొన్నాళ్ళు మీరు ఆగండి, వెయిట్ చేయండి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి మేము ఏం చేయలేము. కొంత వెయిట్ చేయండి. అది అయిన తర్వాత అప్పుడు మేము దాని మీద ఒక యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత, ఏంటనేది అది చేసిన తర్వాత అప్పుడు మేము యాక్షన్ తీసుకుంటాం. ఓకే. లేదా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.